రైట్, మళ్ళీ వస్తాను తిరుపతిరావు గారు మీ దగ్గరికి. మనతోటి శివభారత్ గారు ఉన్నారు, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. శివభారత్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి బ్రహ్మనాయుడు గారు. ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి, Prime9 వీక్షకులకి శుభోదయం అండి. చెప్పండి బ్రహ్మనాయుడు.
మీ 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 మిత్రపక్షం మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ.
వినిపిస్తుంది?
సో మీ మిత్రపక్షం అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి మాటకి విలువ ఇవ్వకుండా, పోనీ ఆవిడని కన్సిడర్ చేయకుండా ఎమ్మెల్యే ఎంపీ టికెట్ సంబంధించి కూటమిలో 10 అసెంబ్లీ 6 పార్లమెంట్ బీజేపీ పోటీ చేస్తుంది కాబట్టి దాదాపు అంటే అబోవ్ 60% అన్ని అన్న 100కి 100 అని నేతలందరూ కూడా ఢిల్లీ అధిష్టానం, బీజేపీ అధిష్టానం చుట్టూ కూడా టికెట్ల కోసం లాబింగ్ చేస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనపడతా ఉంది. ఏమంటారు?
అవన్నీ అపోహలే అంటానండి. ఎందుకంటే ఆవిడ బీజేపీ పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఉందనేది గత ఎన్నికల్లో చూసాం. 0.5, 0. అంటే 1 బిలో ఉన్నా కూడా 10 సీట్లు తీసుకోగలిగారు అంటే అక్కడ ప్రెసిడెంట్ సమర్థవంతంగా పనిచేయబట్టే, ఆవిడ కరెక్ట్ డేటా ఇవ్వబట్టే, కరెక్ట్ అనాలిసిస్ ఇవ్వబట్టే మాక్సిమం ఎన్ని తీసుకోవచ్చు, మినిమం ఎన్ని తీసుకోవచ్చు, ఎవరెవరిని రిఫర్ చేయాలి, ఈ డేటా అంతా ఆవిడ నుంచే కలెక్ట్ చేస్తుంది కదండి సెంట్రల్ గవర్నమెంట్. వాళ్ళు వచ్చి ఇక్కడ ఏమి చేయరు కదా. వాళ్ళకి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఫస్ట్ అప్రోచ్ అయ్యేది ఎవరిని? ప్రెసిడెంట్ ఆఫ్ ఆంధ్రానే కదా, వాళ్ళనే కదా. సో ఆవిడ ఇప్పుడు బీజేపీ పొత్తులో 10 సీట్లు అసెంబ్లీ స్థానాలు తీసుకోగలిగింది అంటే ఖచ్చితంగా ఆవిడ సమర్థవంతంగా పనిచేసినట్టే. ఆవిడని ఎవరు లెక్క చేయట్లేదు అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఆవిడ ఇచ్చిన డేటా అనాలిసిస్, వాళ్ళ పార్టీ కండిషన్, ఎవరెవరు అభ్యర్థులు ఉన్నారు, ఎక్కడెక్కడ ఎలా ఉంది అనే డేటా ఆవిడ క్లియర్ అనాలిసిస్ చేసి
అమ్మా ఒక్క చిన్న సబ్మిషన్.
చెప్పండి.
10 సీట్లు అసెంబ్లీ కాదు, 6 పార్లమెంట్ సీట్లు అనేసి అంటే ఆల్మోస్ట్ 25% ఆఫ్ the parliament seats తీసుకుంది కదా భారతీయ జనతా.
అదే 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 నేను అసెంబ్లీ గురించి మాట్లాడుతున్నా సార్. పార్లమెంట్ కూడా 6 తీసుకుందంటే ఇప్పుడు దాదాపు సార్ చెప్పినట్టు 25% ఆఫ్ అంటే వాళ్ళ ఉనికి ఇప్పుడు దాదాపు 25 నియోజకవర్గాల్లో కనిపిస్తా ఉంటది. సో అంటే ఆ పెద్ద ఎత్తున ఆవిడ
అవును,
42 అసెంబ్లీ.
అంత అంటే ఆవిడ చేసింది కాబట్టే వాళ్ళు సీట్లు తీసుకున్నారు కాబట్టి ఆవిడ పనితనం వచ్చిన దగ్గర నుంచి మరి ధర్నాలు అని, ఈ మద్యం మీద కానీ ఏవైతే ఆవిడ తీసుకున్న కార్యక్రమాలు కానీ, పార్టీ స్ట్రెంగ్తన్ చేయడంలో కానీ, జాయినింగ్స్ కానీ అని బాగుండబట్టే వాళ్ళు ఆ స్థాయికి సీట్లు కూడా డిమాండ్ చేయగలిగారు, తీసుకోగలిగారు.
25 into 7, 6 into 7 41.
సో ఆవిడని లెక్క చేయట్లేదంటే ఇప్పుడు
మరి అట్లాంటప్పుడు మీరు ఎన్ని తీసుకోవాలి శివభారత్ గారు? అంటే ఆవిడ పర్ఫెక్ట్ అనాలిసిస్ చేసింది కాబట్టి 0.5 0.6 ఓటు పర్సెంట్ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ 25% పార్లమెంట్ స్థానాలు తీసుకుంది అనేటువంటి ఒక అనాలిసిస్ చేశారు కదా.
ఇక్కడ చిన్న సబ్మిషన్ అండి.
మరి అలాంటప్పుడు మరి 6% లాస్ట్ ఎలక్షన్స్లో ఓటింగ్ వచ్చిన జనసేన ఎన్ని స్థానాలు తీసుకోవాలి?
ఇక్కడ ఓటు పర్సంటేజ్ కాదు, అది కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని సీట్లు తీసుకోవడం జరిగింది. అది ఓటు పర్సంటేజ్ కాదు, ప్రామాణికం.
ఓకే ఓకే
ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ కన్నా కూడా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కేంద్రంలో రేపు రాష్ట్రానికి కావాల్సిన సమన్వయంతో పనిచేసే నిధుల గురించి ఇవన్నీ అంశాలు ప్రభావితం చేస్తాయి.
రైట్ రైట్ శివభారతి గారు కంటిన్యూ చేయండి.
ఒక ఓట్లనే కాదు, నేను జస్ట్ ఉదాహరణలాగా చెప్పాను అంతే. ఇప్పుడు రఫీ గారు సబ్మిషన్ చేసిన దాన్ని నేను ఏకీభవిస్తున్నాను. కాకపోతే ఏంటంటే మీరు ఆవిడ లెక్క చేయట్లేదు ఎవరు అనేది మాత్రం అవాస్తవం అంటాను. ఎందుకంటే ప్రెసిడెంట్ లెక్క చేయకుండా ఇక్కడ వాళ్ళు సీట్ తీసుకొచ్చి కూడా ఏం చేసుకుంటారు?
అది కరెక్ట్.
ఆవిడతో సమన్వయం చేసుకునే కదా పనిచేయాలి. వాళ్ళు గెలవాలంటే పార్టీ సహాయ సహకారాలు లేకుండా ఓన్ గా గెలవలేరు కదా. రాష్ట్రంలో పార్టీ సహాయ సహకారాలు కావాలంటే ప్రెసిడెంట్ నే కదా అప్రోచ్ అవ్వాలి. డైరెక్ట్ ప్రతిసారి ఢిల్లీ వెళ్ళలేరు కదా వాళ్ళు సీట్ సాధించుకున్నప్పటికీ. ఏ విషయాన్నైనా ఇక్కడ ఆంధ్ర ప్రెసిడెంట్ దృష్టికే తీసుకెళ్ళాలి కదా, ప్రతిసారి ఢిల్లీ పరిగెత్తలేరు కదా ప్రతి చిన్నదానికి. సో ఇక్కడ స్క్రీనింగ్ విషయంలో ఢిల్లీ వెళ్ళడంలో వీళ్ళందరూ ఎందుకు ఢిల్లీ వెళ్తున్నారు అంటే లాబింగ్ కోసం అయితే నేను అనుకోనండి.
అవును
దాదాపు ఒక 10 స్థానాలు అసెంబ్లీ స్థానాల కోసం ఇప్పుడు ఇందాక రఫీ గారు చెప్పినట్టు 50 మంది క్యూలో ఉన్నారు కాబట్టి 50 మందికి స్క్రీనింగ్ కోసం పిలిచి ఉండొచ్చు. అక్కడ స్క్రీనింగ్ అక్కడ జరిగిద్ది కాబట్టి ఈవిడ లిస్ట్ పంపించినా అక్కడ ఎవరికి ఇవ్వాలి ఏంటది డిసైడింగ్ ఫ్యాక్టర్ కేంద్రంలో జరిగిద్ది కాబట్టి వీళ్ళందరినీ పిలిపించి ఉండొచ్చు. వీళ్ళ స్థితిగతులు ఏంటి, బలాబలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, సామాజిక సమీకరణాలు ఏంటి, వీటన్నిటి బేస్ చేసుకొని స్క్రీనింగ్ జరగవచ్చు. అభ్యర్థుల్ని ఎంతమందినైనా పిలిపించుకుంటది కదా అధిష్టానం, పిలిపించుకుంటది, మాట్లాడితే ఇంటరాక్ట్ అయితేనే కదా తెలుస్తుంది వాళ్ళ వాళ్ళ లెవెల్ ఆఫ్ అప్రోచ్ ఎలా ఉంది ఏంటి అనేది వాళ్ళకు కూడా. సో వీళ్ళందరూ ఢిల్లీ వెళ్తున్నారంటే లాబింగ్ కోసమే వెళ్తున్నారని ఎందుకు అనుకోవాలి? ఏమో కేంద్ర గవర్నమెంట్ అది వీళ్ళే కేంద్ర అదే బీజేపీ పార్టీ నాయకులు పిలిపిస్తున్నారేమో ఈవిడ పంపించిన లిస్ట్ ఆధారంగా చేసుకొని అలా, అందుకే స్క్రీనింగ్ కోసం వెళ్తున్నారేమో. లాబింగ్ అని మనం అనుకోవడానికి వీల్లేదు కదా. ఆవిడ లెక్క చేయకపోవడం అనేది ఇప్పుడు ఒక పార్టీ ప్రెసిడెంట్ ని లెక్క చేయకపోవడం అనేది ఉండదు. ప్రోటోకాల్ లో వాళ్ళు మస్ట్ గా ఫాలో అయ్యేది ఎవరైనా ఏ పార్టీ అయినా బాధ్యత ఇచ్చిన ప్రతి నాయకుల్ని గౌరవిస్తేనే వాళ్ళు పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా మనుగడలో ఉంటారు.
అవును
ఎవరైతే గౌరవించరో వాళ్ళని క్యాదర్ చేసి వేరే విషయాలకు ముందుకెళ్తారో వాళ్ళు ఎక్కువ కాలం ఉండరు. అది కేంద్ర అధిష్టానం దృష్టికి కూడా వెళ్తుంది. వీళ్ళు కింద స్థాయి నాయకుల్ని వీళ్ళు గౌరవించట్లేదంటే ఆ రెబల్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళని ఏ పార్టీ ఎంకరేజ్ చేయదని నా ఉద్దేశం.
రైట్ రైట్ మనతో శేఖర్ రెడ్డి గారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు.
సో పురంధేశ్వరి గారిని లెక్క చేయకపోవడం అనేది ఏమీ లేదు.
శేఖర్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
వాళ్ళు వాళ్ళ స్క్రీనింగ్ విషయంలో ఢిల్లీ పెద్దల్ని కన్సల్ట్ అవుతూ జరుగుతూ ఉండుండొచ్చు. అవన్నీ ఫైనల్ అవుతాయి కాబట్టి మనం త్వరలోనే తెలుస్తాయి వివరాలు.